ఏయ్ నీ తల్లి, ఎంత ధైర్యమే నీకు? నేను దస్తేసి ఆపిన సీట్లనే కూర్చుంటావా? ఎల్లిడికెళ్ళెళ్ళు నడు నీ యవ్వ. అయ్యో అయ్యో అక్క జర అసంతకు పోయి కొట్టుకోరి, చిన్న పిల్లగాడుండు. హే ఇలా లొల్లొడుస్తట్లేదు, పక్కకు నేనే వెళ్ళిపోతా. ఇప్పుడు చెప్పే టక్కులాడి, ఎవతివే నువ్వు, నా జుట్టే పట్టుకుంటావా, నీ అంతు చూస్తా బిడ్డ అని నోటికొచ్చిన బూతులు తిట్టుకుంటా ఎట్లా జగడమాడుతుర్రో చూసిర్రా. మనుగూరు నుంచి భద్రాచలం పోతున్న ఆర్టీసీ బస్సుల ఒకలు ఆపిన సీట్ల వేరేటోళ్ళు కూర్చున్నందుకు ఇద్దరు ఆడోళ్ళ నడుమ చిన్నపాటి యుద్ధమే అయిందనుకో రాదుండ్రి. పక్క పడుతున్నోళ్ళు ఎంత మొత్తుకున్నా ఇనకపోయేసరికి వాళ్ళు కూడా పక్కకు జరిగిర్రు. ఇక ఈలలొల్లి జయంగా డ్రైవర్కు పిచ్చిలేసి బస్సునే ఆపేసినా కూడా ఇలా జగడం అయితే ఒడవలేదు. పక్క పొంటున్న మొగోళ్ళు కూడా చిరాకులేసి ఆపు అన్నందుకు వాళ్ళను కూడా అరుచుకుంది సీటు గుంజుకున్న అక్క. థూనీ అవ్వ, ఇలా చెప్పుడు కంటే బస్సు దిగింది మేలని మొగోళ్ళు కూడా నోర్లు మూసుకొని లొల్లినేం జయ చేసిర్రు తప్ప మళ్ళీ ఒక మాట ఎత్తలే. ఇక దమ్మొచ్చేదాకా పొట్టు పొట్టు కొట్టుకుర్రు. ఏందో ఏం పాడో ఈ బస్సులోళ్ళు. దినామైతేనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. కానీ చిన్న పొర్ల తీరుగా సీట్ల కోసం ఇలా కొట్టుకునే తీరైతే మారతలేదు. సర్కారేమో ఏం జరిగినా ఫ్రీ బస్సు తీసేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసింది. ఏడుదాకా పోతుందో, ఇంకా ఎన్నేళ్ళు భరించాలనో ఈ లొల్లులు. షిషి షిషి యాష్టకొస్తలేదా?